ఇప్పుడు ఇక్కడ మనకి డీప్ స్కేల్ కావాలి. ఈ సీటుకి మ్యాచ్ చేయడానికి ఈ డీప్ బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ని వాడాలి. ఇది ఎక్కడి నుంచి వాడాలి? ఈ మోకాలు కాడ నుంచి ఈ షేప్లోనే కలపాలి మనం. ఈ మోకాలు కాడ నుంచి షేప్లోనే కలపాలి. ఇలా ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది తొడలూజు, సీటు కూడా ఒక పావు ఇంచు తగ్గింది. ఇవన్నీ మనం టోటల్గా బ్యాక్లో టోటల్ రౌండ్ మీద చూసుకుంటాం. మనం షేపులు కలవాలి, కలిస్తేనే కూర్చుంటది, లేకపోతే ప్యాంటు కూర్చోదు. ఇక్కడ మీరు బాగా షేపు పెడితే సైడ్ క్రాస్ పాకెట్ల కాడ డొప్పలు లెగుస్తాయి, సైడ్లో బాగా డొప్పలాగా లెగిసి ఉంటది, సెట్ కాదు. అందుకని ఇక్కడ లైట్గా షేప్ వచ్చేలాగానే పెట్టుకోండి. బ్యాలెన్స్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. బ్యాలెన్స్ అనేది గమనిస్తే మీకు సీటు ఎంత టేస్ట్ చేయాలనేది అర్థమవుతుంది. బ్యాలెన్స్ అనేది లేకపోతే మీకు అర్థం కాదు. ఈ బ్యాలెన్స్ మీద ఒక మనకు ఒక ఆధారపడి ఉంటుంది, ఒక మెజర్మెంట్ అనేది ఎంత కావాలనేది. ఈ సైడ్లో మార్కింగ్, ఈ మార్కింగ్ మీద ఒక బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ రెండింటిని మీరు గమనించగలిగితే ప్యాంట్లు చక్కగా కూర్చుంటాయి, లేకపోతే మీకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఈ రెండు మీరు గుర్తించాలి. ఇది ఎంత పెట్టాలనేది మనం అంకెల ద్వారా చెప్పేది కాదు, ఇది కంటి చూపు. ఇక్కడ ఈ మార్కు కూడా ఇక్కడ మనం ఎక్కడి నుంచి రౌండ్ షేప్ కలపాలనేది కూడా మీకు అర్థం కావట్లేదు. ఈ జిప్పు ఘాటు కాడ నుంచి 75 డిగ్రీస్లో ఇలా మార్కు పైకి చేసుకోవాలి. 75 డిగ్రీస్ ఎందుకంటే ఈ కిస్తా రౌండ్ సర్కిల్ ఇలా పోయింది, ఇది ఇలా పోవాలి. ఇది ఒక బాక్స్ ఆకారంలో మనకి కనబడాలి. కంటి చూపుతో గుర్తించేవి ఇవన్నీ బ్యాలెన్స్, కంటి చూపుతో బ్యాలెన్స్ అన్నమాట. మనం ఇక్కడ నుంచి దీనికి చక్కగా ఒక బ్యాలెన్స్గా మీడియంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి కిస్తాలో. చూడండి, ఇది ఒక బ్యాలెన్స్ అన్నమాట. కంటి చూపుతోనే మనకు అర్థమయ్యేటటువంటి బ్యాలెన్స్ ఇవి.
హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ముందుగా మీరందరూ చూపుతున్న అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పుడు మీ ముందు ఒక heavy size pant cutting చేయబోతున్నా. ఈ క్లాత్ వచ్చేసి ముక్కల ప్యాంటు. ముక్కల ప్యాంట్ అంటే మనకి 3 ముక్కలు, 2 ముక్కలు, 4 ముక్కలు వస్తుంటాయి కదా, అలాంటిది. హెవీ సైజ్ వాళ్ళకి ముక్కల ప్యాంట్లు అయితేనే మనకు కొంచెం బాగుంటుంది, కటింగ్ చేయడానికి ముక్క బాగా కలిసి వస్తూ ఉంటుంది. అయితే ముక్కల ప్యాంటు అందరూ కటింగ్ చేయలేరు. ఎందుకు అని అంటే అడ్డంలో ప్యాంటు కాబట్టి బ్యాలెన్స్ అర్థం కాదు. ముక్కల ప్యాంటు చాలామంది కటింగ్ చేసి కుట్టినాక మెలికలు తిరుగుతూ ఉంటాయి. అందుకోసం ముక్కల ప్యాంట్లకి బ్యాలెన్స్ అనేది ఎలా చూడాలి, సెంటర్ని ఎలా గమనించాలి, ఇవన్నీ మీకు ఇందులో పూర్తి వివరాలతో తెలియజేస్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, జాగ్రత్తగా గమనిస్తూ చూడండి. ప్రతి ఒక్క పార్ట్లో చాలా రహస్యాలు ఉంటాయి. నేను ఆ రహస్యాలన్నీ తెలియజేస్తూ ఉంటాను.
పని అనేది ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఒక్కొక్క క్లాత్ని బట్టి, ఒక్కొక్క సైజుని బట్టి, మనిషిని ఆకారాన్ని బట్టి షేపులు మారుతూ ఉంటాయి. అలాంటి చోట ప్రతి ఒక్క టాపిక్ ఒకలాగా ఉండదు. క్లాత్లో వేరే టాపిక్ ఉంటుంది, సైజులో వేరే టాపిక్ ఉంటుంది. అందుకని మనం ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్స్ నేను మాట్లాడుతూ ఉంటాను కటింగ్లో. చాలా రహస్యాలు అన్నమాట ఇవి, ఎవరు అంతగా తెలియజేసేవి కావు. ఇవి దాచుకునేటటువంటి రహస్యాలు నేను ఇందులో తెలియజేస్తాను. మీరు వీడియో కొంచెం బాగా గమనిస్తూ చివరి వరకు చూడండి. అప్పుడే మీకు కటింగ్లో లోతుపాతులు అనేవి అర్థమవుతూ ఉంటాయి. నేను తెలియజేసేటువంటి ఈ ఒక్క రహస్యాలు చాలా గొప్పవి. నా కాడ రిజల్ట్ ఉంది కాబట్టే నేను ఇంత ధైర్యంగా చెబుతున్నాను. రిజల్ట్ లేకుండా నేను చెప్పలేను. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి 3 ముక్కల ప్యాంటు. ఒక ముక్క పెద్దది, 2 ముక్కలు చిన్నవి వస్తాయి. మనం వీటిని గమనించుకోవాలి. దేంట్లో ఏ పార్ట్ తీసుకుంటే ఫ్రంట్లో దీంట్లో వస్తాయా, బ్యాక్ వస్తుందా అనేది ముక్కల్ని గమనించి ఇవి కటింగ్ చేసుకోవాలి. మొదట మనం ఇక్కడ ఈ బల్లాకి మనం చక్కగా పెట్టుకోవాలి. మన కటింగ్ టేబుల్ ఎప్పుడైనా సరే ఎల్ బెండుకి చక్కగా ఉంటుంది. ఈ అంచు మనకు అవసరం కాబట్టి ఈ అంచుని మనం సేవ్ చేసుకుందాం. ఈ అంచుని వదిలేసి ఇక్కడ 2 మార్కింగ్లు. ఇది బెల్ట్ తగిలడానికి ఖర్చు అన్నమాట. ఇది బెల్ట్ తగిలడానికి ఖర్చు. ఇక్కడ నుంచి ఇంచున్నర వదిలేద్దాం, మనకు బెల్ట్ తయారవుతుంది. పొడవు వచ్చేసి 37 పొడవు. ఇది బాటం పట్టీ కోసం 18 మోకాలు, 31 కిస్తా రౌండ్ సర్కిల్. 31 kista round circle 6 అంగుళాలు మైనస్ చేస్తే 25. 25లో 2 భాగాలు చేస్తే 12.5. అయితే మనం దీనికి 12 అంగుళాలే దింపుదాం. 12 దింపుకుంటే సరిపోతుంది. ఎక్కువ డౌన్ చేయకూడదు, మనకు దీనికి లూజులో పెరిగిద్ది. ఎక్కువగా డౌన్ చేస్తే కిందకి వెళ్ళిపోయిద్ది. అందుకని 12 డౌన్ చేద్దాం. 12 అయితే సరిపోతుంది. 18 మోకాలు, 37 పొడవు, బాటం పట్టీ కోసం. దీన్ని మనం స్ట్రైట్గా లైన్ని కలుపుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ నుంచి దీనికి 2 అంగుళాలు పెట్టుకుందాం. ఇది ఇప్పుడు ఎల్ బెండ్ స్కేల్లో పెట్టుకోవాలి. నేను కటింగ్ బల్లాని హద్దు చేసుకుంటున్నాను. కటింగ్ బల్లాని హద్దు చేసుకుంటున్నాను. ఇది కటింగ్ బల్ల హద్దు అయింది. మనకు ఒకటి హద్దు అనేది ఉండాలి. ఇది 3.5 వచ్చింది. ఇది 3.35 పెడదాం. 3.35.
ఇప్పుడు ఇక్కడ చక్కగా మీడియంగా రౌండ్ షేప్ని ఇద్దాం. ఇది మీడియంగా ఉండాలి. ఇక్కడ నుంచి పావు తక్కువ 3 మీద మార్కింగ్ పెడదాం. పావు తక్కువ 3. నడుము వచ్చేసి 47, సీట్ వచ్చేసి 52, తొడలూజు వచ్చేసి 33.5, బాటం వచ్చేసి 22, మోకాళ్ళు 22, బాటం వచ్చేసి 16, బాటం 16. 47 నడుములో 4 భాగం, నాలుగో భాగం వచ్చేసి మనకి ఎంత వస్తుంది? 47 అంటే పావు తక్కువ 12 వస్తుంది. నాలుగో భాగం పావు తక్కువ 12. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెడదాం. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు నాలుగో భాగానికి. 13 నాలుగో భాగం. ఇక్కడ 13, ఇటు వన్ సైడ్ ఖర్చు వదిలి పెడదాం. ఇది 13, వన్ సైడ్ వదిలిపెట్టుకుంటే చాలు. మనకి ఈ షేపులు ఈ బ్యాలెన్స్ అనేది లాస్ అవ్వకూడదు. మనం ఈ బ్యాలెన్స్ని బట్టి మనం ఖర్చులు పెట్టుకోవాలా లేదా అనేది చూసుకోవాలి. ఖర్చులు రాకపోయినా పర్వాలేదు, బ్యాలెన్స్ కావాలి. ఖర్చులు మనం టోటల్గా బ్యాక్లో పెంచుకోగలం. ఇక్కడ తొడలూజు వచ్చేసి 33. ఇప్పుడు ఇది 33లో సగం మనం సగం చేయాలి. 33లో సగం పావు తక్కువ 16 వస్తుంది. ఇక్కడ పావు తక్కువ 16 వస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళకి తొడలు లావు ఉంటాయి, కొంచెం లూజ్ అయినా పర్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ పావు తక్కువ 16 పెట్టేద్దాం, సగం పెట్టేద్దాం. టోటల్లో మనం ఇంకా ఇది ఎక్కువ వచ్చినా పర్లేదు, 34 వచ్చినా పర్లేదు తొడలూజు. ఇప్పుడు మనం సెంటర్ని ఇప్పుడు ఈ అడ్డంలో ఫోల్డింగ్లో ఉంది కదా, ఈ సెంటర్ని ఇటు నుంచి కొలుచుకోవడం మంచిది. ఇక్కడ పాయింట్ తక్కువ 11 వస్తుంది. ఇక్కడ కూడా పాయింట్ తక్కువ 11. ఇక్కడ బాటం వచ్చేసి 16, 16లో 4 సెంటరు, ఇది 8. ఇక్కడ బాటం ఈ మోకాలు సెంటర్ని మనం ఇలా చూసుకోవాలి. ఇది మోకాలు సెంటర్ మార్క్ వేసే విధానం ఇలాగే వేయాలి. 22లో 5.5 సెంటరు, ఇక్కడ 11, 11, 11, 22. ఇప్పుడు మనం షేపుల్ని యాడ్ చేయడానికి ఈ లైట్ బెండ్ అటువంటి ఈ స్కేల్ని వాడాలి. ఇక్కడ చూడండి, మోకాలు బాగా సన్నం అవడం వల్ల ఈ రెండు దగ్గర అయినాయి. వీళ్ళకి దగ్గర అవ్వడం వల్ల వీళ్ళకి షేపులు ఎక్కువ అవుతున్నాయి. అందుకని ఇక్కడ మోకాల్ని కొంచెం పెంచుకోవాలి. ఎందుకంటే తొడలూజుకి మోకాలకి దగ్గర పెరిగింది. అందుకని ఈయనకి మోకాలు వచ్చేసి ఇంకొంచెం పెంచుదాం, ఫిట్ అయిద్ది. లేకపోతే కొంచెం మోకాలు కాడ లూజ్ పెంచుదాం. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ మార్క్ని కలుపుకుందాం. ఇక్కడ స్ట్రైట్ ఇది, ఇక్కడ బాటానికి కొంచెం క్రాస్ షేప్ ఇవ్వాలి.
ఇప్పుడు ఇక్కడ మనకి డీప్ స్కేల్ కావాలి. ఈ సీటుకి మ్యాచ్ చేయడానికి ఈ డీప్ బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ని వాడాలి. ఇది ఎక్కడి నుంచి వాడాలి? ఈ మోకాలు కాడ నుంచి ఈ షేప్లోనే కలపాలి మనం. ఈ మోకాలు కాడ నుంచి షేప్లోనే కలపాలి. ఇలా ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది తొడలూజు, సీటు కూడా ఒక పావు ఇంచు తగ్గింది. ఇవన్నీ మనం టోటల్గా బ్యాక్లో టోటల్ రౌండ్ మీద చూసుకుంటాం. మనం షేపులు కలవాలి, కలిస్తేనే కూర్చుంటుంది, లేకపోతే ప్యాంటు కూర్చోదు. ఇక్కడ మీరు బాగా షేపు పెడితే సైడ్ క్రాస్ పాకెట్ల కాడ డొప్పలు లెగుస్తాయి, సైడ్లో బాగా డొప్పలాగా లెగిసి ఉంటుంది, సెట్ కాదు. అందుకని ఇక్కడ లైట్గా షేప్ వచ్చేలాగానే పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికి ఇక్కడ సైడ్లో ఒక 3/4 ఇంచి ఎత్తు పెంచుదాం, ఒక 3/4 ఇంచు పెంచుదాం. ఫ్రంట్లో ఒక పావు ఇంచి డౌన్ చేద్దాం. దీనికి ఒక 3 అంగుళాల కాడ నుంచి క్రాస్ షేప్ పెరగాలి. ఈ 3 అంగుళాలు ఈ మధ్యలో మనకి ప్లాట్గానే ఉండాలి. ఇక్కడ నుంచి మనం రేజ్ చేయాలి. క్రాస్ ప్యాకెట్ల కోసం 2.25 పెడదాం. ఇటు నుంచి ఇక్కడ నుంచి ఇంచు పావు వదిలేసి పాకెట్ వచ్చేసి 6.25 ఓపెన్ పెడదాం, 6.25. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఇలాంటి సైజులకి ముక్కల ప్యాంట్లు అయితేనే మనకి కరెక్ట్ కటింగ్ అవుతుంది. బార్ బిట్ అయినా సరే మనకి జాయింట్లు పడతాయి, ఇబ్బందికరంగా ఉంటుంది. ముక్కల ప్యాంట్లు అయితే ఇబ్బంది ఉండదు. భారీ సైజు వాళ్ళకి ముక్కల్లో తెచ్చుకోండి అని చెప్పండి. మనం చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు ముక్కల ప్యాంట్లు అయితే. క్లాత్ కూడా మనకి వెతుక్కోకుండా పాకెటింగ్ కూడా వస్తుంది. కిస్తా డౌన్ ఎక్కువ దింపకుండా మన కిస్తా ఎంత కావాలో అంత వచ్చేలాగా చూసుకోవాలి. ఎక్కువ దింపితే కిందకి వెళ్ళిపోయిద్ది. ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు కంపల్సరీ. మన ఘాట్లు కుట్టేటప్పుడు లెక్క ఘాట్లతోనే మనకు తెలిసేది. బ్యాలెన్స్ లాస్ అవ్వకూడదంటే ఘాట్లు పెట్టుకొని ఘాటు ఘాటు కలుపుతూ కుట్టుకుంటే బ్యాలెన్స్ అనేది పోదు. బాగా ఓవర్ హీట్తో నాకు జలుబు. ఇదా one part one side cutting అయినాక ఒక పార్ట్ని ఇలా వాల్చి సెంటర్ ఫోల్డ్లో ఇలా కటింగ్ చేసుకోవాలి. దీన్ని సెంటర్ కటింగ్ అంటాం. ఇలా కట్ చేసుకోవాలి, మార్కింగ్లో కాదు కట్ చేయాల్సింది. మనం వన్ సైడ్ కటింగ్ అయినాక వన్ సైడ్ పార్ట్ని వాల్చుకోవాలి.
ఈ చైనా కత్తెరలు ఫస్ట్లో బాగానే ఉంటాయి, తర్వాత కొద్ది రోజులు వాడినాక బాగుండవు. కానీ ఇది లైఫ్ ఉంటుంది. ఇది కనుక మీరు 12వ నెంబర్ తెచ్చుకుంటే కటింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి ఇంచున్నర క్లాత్ని వదిలిపెట్టి పెట్టుకుందాం. ఇప్పుడు మార్కింగ్ లేపుకుందాం. ఒక్క పాయింట్ డౌన్ చేస్తూ మార్కింగ్ లేపుకుందాం. సేమ్ అలాగే ఒక్క పాయింట్ డౌన్ వైపుకి. ఇక్కడ ఇంచున్నర, ఇక్కడ పావు తక్కువ 2. ఇప్పుడు ఇక్కడ మనం ఒక 1 ఇంచ్ డౌన్లో నుంచి కొలుద్దాం. 14 ఫ్రంట్ తయారవుతుంది 14. ఇక్కడ వచ్చినంత పెడుతుంటే 33.5 వస్తుంది. వచ్చినంత ఎంత పెరిగింది అప్పుడు ఇక్కడ 4.5 అంగుళాలు బ్యాక్ పెరుగుతుంది. 4.5 అంగుళాలు పెరిగినప్పుడు ఇక్కడ పావు తక్కువ 2 సరిపోదు, 2 అంగుళాలు పెట్టుకుందాం. ఎందుకంటే తొడలూజుకి మోకాలకి దగ్గర దగ్గర ఉంది కాబట్టి తొడలూజు ఎక్కువ మోకాలకి తక్కువ పెడితే ప్యాంట్ సెట్ కాదు, మెలి తిరుగుతుంది. అందుకని కొంచెం మోకాల్ని కూడా లూజ్ పెంచుకోవాలి. ఇప్పుడు మన స్కేళ్ళు ఈ రెండు దగ్గర ఉంటే స్కేల్ షేపు మనకి రాదు, అందుకని దీన్ని ఇలా జాగ్రత్తగా షేపుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం కలుపుకోవాల్సింది అసలైనది ఇక్కడ ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా ఒక బ్యాలెన్స్ అనేది లాస్ అవ్వకుండా ఈ బ్యాలెన్స్లో నుంచే దీన్ని ఇలా ఒక ఇంచు పావు ఇంచున్నర వరకు బ్యాలెన్స్గా రేజ్ చేయాలి సైడ్లో. దీనికి సరి సమానంగా ఒక మార్కింగు. ఇప్పుడు ఇక్కడ మనకు బ్యాక్ రేజింగ్ పెరగాలి. బ్యాక్ రేజింగ్ పెరగాలి. ఫ్రంట్లో పావు ఇంచు డౌన్ చేసాం. ఈ పావు ఇంచు కూడా కలుపుకొని ఇప్పుడు మనం ఇక్కడ దీనికి 2.5 పెట్టుకుంటున్నా. 2.5 అయితే బ్యాలెన్స్ వస్తుంది. 2.5. ఈ బ్యాలెన్స్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఈ బ్యాలెన్స్ అనేది గమనిస్తే మీకు సీటు ఎంత రేజ్ చేయాలనేది అర్థమవుతుంది. బ్యాలెన్స్ అనేది లేకపోతే మీకు అర్థం కాదు. ఈ బ్యాలెన్స్ మీద ఒక మనకు ఒక ఆధారపడి ఉంటుంది ఒక మెజర్మెంట్ అనేది ఎంత కావాలనేది. ఈ సైడ్లో మార్కింగ్, ఈ మార్కింగ్ మీద ఒక బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ రెండింటిని మీరు గమనించగలిగితే ప్యాంట్లు చక్కగా కూర్చుంటాయి, లేకపోతే మీకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఈ రెండు మీరు గుర్తించాలి. ఇది ఎంత పెట్టాలనేది మనం అంకెల ద్వారా చెప్పేది కాదు, ఇది కంటి చూపు బ్యాలెన్స్తో గుర్తించగలిగేది. కంటి చూపు బ్యాలెన్స్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బట్టి ఇది రేట్ చేసుకోవాలి.
ఇక్కడ మనం 47లో పావు తక్కువ 12 నాలుగో వంతు, ఇక్కడ పావు తక్కువ 2 పెడదాం. పావు తక్కువ 2 అంగుళాలు కూడా పెట్టచ్చు, చూద్దాం. డబల్ ఫిల్ట్ పెట్టాల్సి వస్తే బ్యాక్లో డబుల్ డాట్ పెడదాం. ఇక్కడ తొడలు ఈ సీట్ వచ్చేసి ఖర్చులు వదిలేసి 12.5 ఫ్రంట్ తయారు, 52 కాబట్టి 26 రావాలి. ఇక్కడ 26.5 తయారు, 12.25, 12.25 ఇది వచ్చింది, 12.5 వచ్చింది, 12.5 26.5, ఇది 12.5. ఇక్కడికి మనకు ఒరిజినల్ షీట్ వచ్చింది. ఇక్కడ మనం ఒక 1 ఇంచ్ ఫ్రీ చేద్దాం, ఇంకొక 1 ఇంచ్ ఫ్రీ చేద్దాం. ఇక్కడ సింగిల్ డాట్ అయితే సరిపోతుంది, దీనికి డబుల్ డాట్ అక్కర్లేదు, సింగిల్ డాట్తోనే సరిపోయింది. సింగిల్ డాట్ కొంచెం ఎక్కువ పట్టాలి. ఇక్కడ ఈ ఈ ఈ మార్కు కూడా ఇక్కడ మనం ఎక్కడి నుంచి రౌండ్ షేప్ కలపాలనేది కూడా మీకు అర్థం కావట్లేదు. ఈ జిప్పు ఘాటు కాడ నుంచి 75 డిగ్రీస్లో ఇలా మార్కు పైకి చేసుకోవాలి, 75 డిగ్రీస్. ఎందుకంటే ఈ కిస్తా రౌండ్ సర్కిల్ ఇలా పోయింది, ఇది ఇలా పోవాలి. ఇది ఒక బాక్స్ ఆకారంలో మనకి కనబడాలి. కంటి చూపుతో గుర్తించేవి ఇవన్నీ బ్యాలెన్స్, కంటి చూపుతో బ్యాలెన్స్ అన్నమాట. మనం ఇక్కడ నుంచి దీనికి చక్కగా ఒక బ్యాలెన్స్గా మీడియంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలి కిస్తాలో. చూడండి, ఇది ఒక బ్యాలెన్స్ అన్నమాట. కంటి చూపుతోనే మనకు అర్థమయ్యేటటువంటి బ్యాలెన్స్లు ఇవి. ఇక్కడ కొంచెం ఎక్కువ షేప్ని పెట్టుకుందాం. ఇలాంటి వాటికి కుట్టేవాళ్ళు చాలా బ్యాలెన్స్గా కుట్టాల్సి వచ్చింది. కుట్టేవాళ్ళు దీన్ని కలపాలంటే చాలా బ్యాలెన్స్గా అందరూ కుట్టలేరు, ఎందుకంటే ఇక్కడ బాగా పెరిగింది. ఇది కుట్టినాక ఐరన్ చేసేటప్పుడు అడింకాల్లో బాగా బెండింగ్ కొడితేనే ఇది ప్యాంటు కూర్చుంటది. కుట్టే వాళ్ళ కాడ టాలెంట్ ఉండాలి ఇలాంటి ప్యాంట్లు కుట్టాలంటే. అడింకాలు బాగా లాగి లాగి బెండింగ్ కొట్టాలి అడింకాలు, అప్పుడే ఇది కూర్చుంటది, లేకపోతే మెలి తిరిగిద్ది. ఎందుకంటే తొడలూజు ఎక్కువగా ఉంది కాబట్టి 4.5 గ్యాప్ వచ్చింది, ఫ్రంట్కి బ్యాక్కి 4.5 గ్యాప్ ఉంది.
ఇది ఇప్పుడు మనం కిస్తారౌండ్ కొలుద్దాం. 3 అంగుళాలు వదిలేసి, 3 అంగుళాలు వదిలేసి 14.5 తయారు. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసి 31.25 వస్తుంది. 31.25 మనకు కావాల్సింది 31, 31.25 వచ్చింది. పావు ఇంచు పెరిగింది. కుట్టేటప్పుడు ఇంకొక పావు ఇంచు పెరుగుతుంది, 31.5 అవుతుంది. ఇబ్బంది ఏం లేదు. వీళ్ళకు కరంలో లూజ్ అవ్వడం వల్ల కొంచెం ఫ్రీగానే ఉంటుంది. వీళ్ళకి రెండు తొడలు రాసుకుంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి మనం జాగ్రత్తగా కటింగ్ చేయాలి. ఇక్కడ 2.5 మీద మార్కింగ్ పెడదాం బ్యాక్ పాకెట్ కోసం. పాకెట్ పావు తక్కువ 6 ఓపెన్ పెడదాం, పాయింట్ తక్కువ 3 సెంటరు. ఇక్కడ నుంచి 3.5, ఇక్కడ నుంచి 3.25. బ్యాక్ పాకెట్ ఎప్పుడైనా సరే ఇటు డౌన్ ఉండాలి, ఇటు కొంచెం ఎత్తు ఉండాలి. కుట్టే వాళ్ళు కూడా ఈ మార్కింగ్లో ఇలాగే కుట్టాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కువ డాట్ పడుతున్నాం, సుమారు ఇంచింపావు వరకు డాట్ పట్టాలి. ఇది ఇంచింపావుకి తగ్గకుండా ఈ డాట్ పట్టాలి. ఇది చూశారు కదా, మీ ముందు నేను ప్రతి ఒక్క లెక్కతో రిజల్ట్ అనేది చూపిస్తున్నాను. మీ ముందు ప్రతి ఒక్క కొలత, ప్రతి ఒక్క షేపు ఇంత వివరంగా మీకు యూట్యూబ్, పూర్తి యూట్యూబ్లో కానివ్వండి, మీరు నేర్చుకున్నటువంటి మేస్త్రులు కూడా మీకు ఈ లెక్కలు చెప్పరు, ఈ బ్యాలెన్సులు చెప్పరు. ఎంత రేజింగ్ చేయాలి, ఎంత పెట్టుకోవాలి, ఎక్కడ ఎలా పెట్టాలి, ఇవన్నీ మీకు ఎవరన్నా చెప్తారా? ఎవరు చెప్పరండి. వర్క్ ఇవాళ నేర్పే వాళ్ళు ఎవరు లేరు. నాకు నా ద్వారా కొంతమందికి ఉపయోగపడితే నాకు అదే సంతోషం అనుకొని నేను ప్రతి ఒక్క కొలత వివరించి చెప్తున్నా. మీరు అందుకే వీడియో మొత్తం పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా కటింగ్లో ఎలా ఉంది, మీకేం అర్థమైంది, అలా అవన్నీ మీరు కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది. Thank you.